హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి దేవీ నవరాత్రులు అంటే దసరాల్లో సరస్వతి దేవి పూజ అనమాట. పిల్లల చేత పూజ చేయించారు కన్యకా పరమేశ్వరి గుళ్ళో. నేను కొంచెం యాజ్ it కాకుండా కొంచెం కట్ చేసి పెట్టాను. అవి వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
Pen తీసుకో. సిస్టర్, పెన్ కూడా ఇవ్వలేదమ్మా. సరే.
అంటే మనం పూజ చేసుకుందాం. సరస్వతి అమ్మవారు మనకి ఆంటీ ఇస్తున్నారు, మీరు సైలెంట్గా ఉండండి. చేతులు అలానే పట్టుకొని చేతులు జోడించి దండం పెట్టుకోండి. దండం పెట్టుకున్నారా? నేను చెప్పింది పలకండి. ముందుగా మనకి సరస్వతీదేవి విద్యా తల్లి అయితే భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే
జగతః పితరౌ వందే
పార్వతీ పరమేశ్వరౌ.
పార్వతీ పరమేశ్వరౌ.
సరస్వతీ నమస్తుభ్యం.
సరస్వతీ నమస్తుభ్యం.
వరదే కామరూపిణి.
వరదే కామరూపిణి.
విద్యారంభం కరిష్యామి.
విద్యారంభం కరిష్యామి.
సిద్ధిర్భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా.
ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్యై నమః.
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 ఇప్పుడు సంకల్పం.
ఓం శ్రీ గోవింద గోవింద.
శుభే శోభన ముహూర్తౌ.
ఈశ్వర ముహూర్తౌ.
జంబూద్వీపే భరతవర్షే భరత శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ మీ పేరు చెప్పుకోండి.
శుభనక్షత్ర శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ హరికేష్ నామధేయస్య భువనేష్ నామధేయస్య
మీ పేరు చెప్పుకోండి. సిద్ధ్యర్థం పురుష సూక్త విధానేన యథాశక్తి ధ్యాన వాహనాది
విఘ్నేశ్వర స్వామి దేవత పురుష సూక్త విధానేన యథాశక్తి ధ్యాన వాహనాది
షోడశోపచార పూజాంచ కరిష్యే.
షోడశోపచార పూజాంచ కరిష్యే.
చెప్పండి. ఓం సరస్వతి నమః.
ఓం నమః.
ఇప్పుడు మీ దగ్గర అక్షింతలు ఉన్నాయి కదా, మీ పుస్తకం మీద ఒక్కొక్క అక్షింతలు మనం సరస్వతి అష్టోత్తరం చేద్దాము. ఒక్కొక్క అక్షింతలు దాని మీద ఉంచుతూ పూజ చేయండి. ఓం అంటూ ఓం మహాప్రదాయ మహాభద్రాయ నమః, ఓం మహామయాయ నమః, ఓం వరప్రదాయ నమః, ఓం శ్రీప్రదాయ నమః, ఓం పద్మనిలయాయ నమః, ఓం పద్మాక్ష్యై నమః, ఓం పద్మవక్త్రాయ నమః, ఓం శివానుజాయ నమః, ఓం పుస్తకధృతే నమః, ఓం జ్ఞానసముద్రాయ నమః, ఓం రమాయై నమః, ఓం పరాయై నమః, ఓం కామరూపాయై నమః, ఓం మహావిద్యాయై నమః, ఓం మహాపాతకశిన్యై నమః, ఓం మహాశేషయాయై నమః, ఓం మహాభాగ్యాయ నమః, ఓం మహాభోగ్యాయ నమః, ఓం మాలిన్యై నమః, ఓం మహోత్సాయ నమః, ఓం దివ్యాంగాయ నమః, ఓం సురవందితాయ నమః, ఓం మహాకాళ్యై నమః, ఓం పాశాయ నమః, ఓం మహాకారాయ నమః, ఓం మహాంకుశాయ నమః, ఓం సీతాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వాయ నమః, ఓం విద్యున్మాలాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం చంద్రికాయ నమః.
జ్ఞానానందమయం దేవం
జ్ఞానానందమయం
దేవం
దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే.
నిర్మల స్ఫటికాకృతం ఆధారం జ్ఞానం హయగ్రీవ ఉపాస్మహే.
దీన్ని హయగ్రీవ స్తోత్రము అంటారు. ఈ హయగ్రీవ స్తోత్రాన్ని చక్కగా మీరు ప్రతిరోజు పఠిస్తే మీకు మంచి జ్ఞాపక శక్తి లభిస్తుంది. సరేనా? మీరు వెళ్ళేటప్పుడు మీకు అందరికీ ఈ పేపర్ని మీకు అందరికీ ఇస్తాము, చక్కగా చదువుకోండి. దీనిలో రోజు మనం చదువుకునేటటువంటి సరస్వతి స్తోత్రం ఉంటుంది. సరస్వతి స్తోత్రాలు 3 సరస్వతి స్తోత్రాలు ఉన్నాయి. అలాగే మన వాసవి అమ్మవారి గాయత్రి స్తోత్రం కూడా ఉంది. కాబట్టి ప్రతిరోజు దీన్ని మీరు పఠించుకోవాలి. సరేనా? ఒకసారి వాసవి గాయత్రి స్తోత్రం చెప్పండి, నేను చెప్తాను. ఓం వాసవాంబాయ విద్మహే
అంబాయ విద్మహే
కుసుమపుత్రై చ ధీమహి
కుసుమపుత్రైక ధీమహి
తన్నో వాసవి ప్రచోదయాత్.
తన్నో వాసవి ప్రచోదయాత్.
కడ్డీలు తిప్పండి అమ్మా. మీ పలకలు పుస్తకాలన్నీ ఒకసారి అలా పైకెత్తి పట్టుకోండి. జై వాసవి అనండి. పుస్తకాలు మూసి పట్టుకోండి. పర్లేదు పర్లేదు, మూసేసి పట్టుకోండి అమ్మా, మూసేసి పట్టుకోండి. జై వాసవి అనండి. ముఖ్యం.